కేసీఆర్ గారి పాలన ఒక సువర్ణ అధ్యాయం కదా, సువర్ణాక్షరాలతో చరిత్రలో లిఖించదగ్గ పాలన కదా. ఏ తినే కంచంలో మన్ను పోసుకున్నామనేటువంటి ప్రజలు, ఏడ్చినటువంటి ప్రజలను అడుగు, ఆయన ఏం పీకి కట్టలు కట్టిండ్రు. పంట దేశంలోనే అత్యున్నతంగా వరి పండించే రాష్ట్రంగా ఎదిగింది కదా, రైతన్నలను అడుగు, ఆయన ఏం పీకి కట్టలు కట్టిండ్రో, ఎన్ని ధాన్యపు రాసుల్ని ఆయన సృష్టించిండ్రో, ఎంత సస్యశ్యామలంగా తెలంగాణను తీర్చిదిద్దిండ్రో. ఉద్యోగులను అడగండి, ఏ స్థాయిలో జీతభత్యాలు పెంచి దేశంలోనే నంబర్ వన్గా జీతాలు ఇచ్చే రాష్ట్రంగా తీర్చిదిద్దిండ్రో. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని అడగండి, మూడింతల జీతాలను ఎట్లా పెంచిండ్రో. ఆశాలను అడగండి, అంగన్వాడీలను అడగండి, ఎవరిని అడిగినా చెప్తారు కేసీఆర్ గారి పాలన ఒక సువర్ణాధ్యాయం అని. కేసీఆర్ గారి పాలన తెలంగాణ రాష్ట్రానికి ఒక అన్నపూర్ణగా రాష్ట్రాన్ని, ఆకలి కేకల తెలంగాణ, గద్దర్ పాట పాడిండ్రు, అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా అని. ఆకలి కేకల గానాన్ని అన్నపూర్ణ తెలంగాణగా మలిచిండ్రు కదా కేసీఆర్ గారు. ఏ స్థాయిలో జీడి జీడిపిని పెంచిండ్రో తెలియదా? ఎంత అభివృద్ధిని సాధించిండ్రో తెలియదా? చెరువుల పూడిక ఎట్లా తీసిండ్రో తెలియదా మీకు? మిషన్ కాకతీయతో చెరువుల పూడిక తీయడమే కాకుండా ఆడబిడ్డల దుఃఖం మీకు తెలియదా? కిలోమీటర్ల చొప్పున నీళ్లు మోయడానికి బిందెలెత్తుకొని భుజాలు కాయలు కాసేవి, ఇంటింటికి మంచి నీళ్ళు ఇచ్చి ఆడబిడ్డల కష్టాన్ని వాపింది మీకు కనిపించదా? మెరుగైన వైద్య సదుపాయాలతో ప్రభుత్వ ఆసుపత్రులనే ప్రసూతి సౌకర్యాలు కనిపించి డాక్టర్లకు పారితోషికాలు ఇచ్చి సాధారణ ప్రసవాలు చేయించి మరి వాళ్లకు కేసీఆర్ కిట్ ఇచ్చి న్యూట్రిషన్ కిట్ ఇచ్చి మాతా శిశు మరణాలను తగ్గించింది మీకు కనిపించదా? అది ఆడబిడ్డలకు జరిగిన మేలు కాదా? దళిత బంధు ఇచ్చింది మీకు కనిపించదా? అది దళితులకు జరిగిన మేలు కాదా? బీసీ బంద్ ఇచ్చింది మీకు కనిపించదా? మైనార్టీలను కాపాడింది మీకు కనిపించదా? ముల్లాలకు గుడి పూజారులకు వేతనాలు ఇచ్చింది మీకు కనిపించదా? ఏ వర్గానికి మేలు చేయలేదో కేసీఆర్ గారు చెప్పండి. ఏ వర్గానికి ఏం బీకి కట్టలు కట్టామని కాదు, ఏ వర్గమో ఒక్కటి చెప్పండి మీరు. కేసీఆర్ గారి చూపు వారిని మనిషి ఎవరున్నారు? కేసీఆర్ గారు కడుపులో పెట్టుకొని సాధని వర్గం ఏది ఉన్నదో చూపించగలరా? యావత్తు తెలంగాణ ఆయన ఎంత విశాల దృష్టి ఆయనది.